పిఠాపురంలో పవన్ గెలుపైతే పక్కా అంటున్నారు జన సైనికులు. ఇక అసెంబ్లీలోకి పవన్ ఎంట్రీని ఆపేదెవరని సినీ స్టైల్లో పోస్టులు పెడుతున్నారు. ఇక పవన్ మెజారిటీ ఎంత అనేది తేలాలంటున్నారు. దీనిపై భారీగా బెట్టింగులు నడుస్తున్నాయని సమాచారం. ఒక్క పిఠాపురంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పవన్ మెజారిటీ ఎంత అనే దానిపై బెట్టింగులు భారీగా నడుస్తున్నాయంటున్నారు. 40,000 నుంచి 70,000 దాకా మెజారిటీ ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. 70,000 జన సైనికులు అంటున్నారు. కానీ 60,000 వారిలోనే కొందరు వాదిస్తున్నారు. పోతే న్యూట్రల్గా ఉండే వాళ్ళైతే 40,000 ఉండొచ్చు అంటున్నారు. 2019లో రికార్డు మెజారిటీ జగన్ సొంతం. 90,110 ఓట్ల మెజారిటీతో పులివెందుల్లో జగన్ గెలిచారు. మరి ఈ రికార్డును పవన్ ఈసారి బద్దలు కొడతారా అంటే అవునని జనసేన వర్గాలంటున్నాయి. అయితే అది జరిగేది కాదని వైసీపీ వర్గాలంటున్నాయి. మాక్సిమం మెజారిటీ 70,000నని, అంతకంటే ఎక్కువ మెజారిటీ పవన్కు రాదని, కాబట్టి పులివెందుల రికార్డు రీచ్ కాలేరని అంటున్నారు. అయితే ఈసారి రాష్ట్రం మొత్తం మీద అత్యధిక మెజారిటీతో గెలిచే ఎమ్మెల్యే మాత్రం పవన్ కళ్యాణే అవుతారని మాత్రం అంటున్నారు. మరోవైపు పులివెందుల్లో జగన్ మెజారిటీ దాదాపు 20,000కు పడిపోతుందని కూడా పందాలు కాస్తున్నారు. అక్కడ బీటెక్ రవి గట్టి పోటీ ఇచ్చారని, అలాగే షర్మిల ప్రభావం చాలా ఎక్కువగా ఉందని కూడా అంటున్నారు. వీటన్నింటి వల్ల ఖచ్చితంగా మెజారిటీ సగానికి సగం అయితే తగ్గిపోతుందని లెక్కలేస్తున్నారు. మొత్తం మీద పవన్ కళ్యాణ్ అయితే ఈసారి హైలైట్ అవుతారని చెప్పుకుంటున్నారు. రాష్ట్రం మొత్తం మీద హైయెస్ట్ మెజారిటీతో గెలిచే ఎమ్మెల్యేగా పవన్ నిలుస్తారని చెప్పుకుంటున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.